చావు దెబ్బ కొట్టిన, ఏళ్ల తరబడి నిర్మించుకున్న సామ్రాజ్యాన్ని నేల మట్టం చేసిన, బిల్డింగులపైన బాంబులు వేసి బాంబులు జార విడిసి పది మంది కుటుంబ సభ్యులను ఉగ్రవాదులను హతం చేసిన, ఎక్కడో భారత భూభాగం నుంచి పాకిస్తాన్లో దాక్కున్న బహవల్పూర్ వరకు బహల్ బహవల్పూర్ వరకు బాంబుల్ని పంపించి చావు దెబ్బ కొట్టిన ఉగ్రవాది జైషే మహమ్మద్ అధినేత ఉగ్రవాది మసూద్ అజార్కి ఇంకా బుద్ధి రాలేదు, తిక్క కుదరలేదు. జైషే మహమ్మద్ ఇప్పటికీ ఇప్పటికీ భారత్ పైన విషం కక్కే ప్రయత్నమే చేస్తుంది. పక్కలో బల్లెంలా ఉన్నామని ఉన్న పాకిస్తాన్ని ఏ క్షణంలోనైనా నలిపేస్తామని భారత ఆర్మీ బహిరంగంగానే ప్రకటనలు చేస్తున్నప్పటికీ జైషే మహమ్మద్ అధినేత మసూద్ అజార్ కుట్రల్ని మాత్రం మానుకోవట్లేదు. ఇన్నాళ్ళు మగ ఉగ్రవాదులని భారత భూభాగంలోకి పంపి కుట్రలు చేసిన మసూద్ అజార్ తాజాగా మరొక మరొక కథకి తెరలేపాడు. అదేంటో తెలుసా? మహిళల్ని ఉగ్రవాదులుగా మార్చి, మానవ బాంబులుగా మార్చి భారత భూభాగంపైకి వదలాలని ఆలోచిస్తున్నాడు జైషే మహమ్మద్ అధినేత మసూద్ అజార్. మహిళా ఉగ్రవాదులని ఎజెండాగా మార్చి ఒక మహిళా బ్రిగేడ్ని తయారు చేశారు. జమాత్ ఉల్ మామీనత్ జమాత్ ఉల్ మామీనత్ పేరుతో ఈ మహిళా ఉగ్రవాద ముఠాని రెడీ చేశాడు. నిన్ననే ఎవరైతే జైషే మహమ్మద్లో ఉగ్రవాదులుగా సాయుధులుగా పనిచేస్తున్నారో వాళ్ళ భార్యలందరినీ ఒక కూటమిగా మార్చి, యూనిట్గా మార్చి ఈ మహిళా ఉగ్రవాద ముఠాని రెడీ చేశాడు. భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్లో జై జైషే మహమ్మద్ సంబంధించిన బహవల్పూర్లో జైషే మహమ్మద్కి సంబంధించిన భవనాల్ని కుప్పకూల్చేసింది బాంబులు వేసి. బ బహవల్పూర్లో చాలా స్పష్టంగా అందరికీ తెలుసు, మసూద్ అజార్ దాక్కున్న ఉగ్రవాద యూనివర్సిటీ. మసూద్ అజార్ అక్కడ ఒక ఉగ్రవాద యూనివర్సిటీని ఏర్పాటు చేశాడు. ఐసిస్ ఇచ్చే ఫండ్తో ఆ ఉగ్రవాదుని రోజు మతోన్మాదాన్ని నూరిపోస్తూ భారత దేశంలో విధ్వంసాన్ని ఎలా సృష్టించాలని నేర్పిస్తూ అక్కడ ఒక ఉగ్రవాద యూనివర్సిటీని రెడీ చేశాడు. ఆ యూనివర్సిటీని భారత ఎయిర్ ఫోర్సు కుప్పకూల్చింది. మీరు విజువల్స్లో చూస్తున్నారు. మే ఏడవ తేదీన అర్ధరాత్రి జరిగిన ఈ దాడితో మసూద్ అజార్ అక్కడి నుంచి తోక ముడిచి పారిపోయాడు. ఈ దాడుల్లో మసూద్కు సంబంధించిన పది మంది కుటుంబ సభ్యులు చనిపోయారు. అందులో మసూద్ బాబా యూసుఫ్ అజార్ కూడా చనిపోయారు. అయితే ఈ యూసుఫ్ అజార్ భార్య సాదియాని నాయకురాలినిగా చేసి ఇప్పుడు మహిళా ఉగ్రవాద ముఠా ఏదైతే జమాత్ ఉల్ మామినల్ని స్టార్ట్ చేశాడు. ఈ జమాత్ ఉల్ మామినత్తో భారత భూభాగంలోకి మహిళా ఉగ్రవాదుల్ని పంపించడం, ముఖ్యంగా బవల్పూర్, కరాచీ, ముజఫరాబాద్, కోట్లీ, హరిపూర్ వంటి ప్రాంతాల్లో పేద కుటుంబాల్లో ఉండే మహిళల్ని గుర్తించి వాళ్ళకి డబ్బులిచ్చి వాళ్ళని ఉన్మాదులుగా మార్చి మానవ బాంబులుగా తయారు చేసి భారత భూభాగం పైన దాడులకు ప్రయత్నించడం. అంతేకాదు, ఇంటర్నెట్, సోషల్ మీడియాను వాడుకొని ఇండియాలోని కశ్మీర్ అలాగే యూపీ లాంటి రాష్ట్రాల నుంచి కొందరు మహిళా ఉగ్రవాదుల్ని రిక్రూట్ చేయడం వల్ల ఎజెండాగా పెట్టాడు జ ఎవరైతే మసూద్ అజార్. ఈ ఎజెండాతో భారతదేశంలో సరికొత్త విధ్వంసాలకి కుట్ర చేస్తున్నట్టుగా భారత ఇంటెలిజెన్స్ వర్గాలు కనిపెట్టాయి. మసూద్ అజార్ తోక కత్తిరించడానికి భారత్ ముందడుగు చర్యలతో సిద్ధంగా ఉందని తెలుస్తోంది. చాలా స్పష్టంగా ఇప్పటికే మసూద్ అజార్ చావు దెబ్బతిన్నాడు. మసూద్ అజార్ ఆపరేషన్ సింధూర్లో ఎక్కువ నష్టపోయింది ఎవరు పాకిస్తాన్లో అంటే ఈ ఉగ్రవాది మసూద్ అజార్. మసూద్ అజార్ని సర్వనాశనం చేశాయి భారత ఆర్మీ బలగాలు. మసూద్ అజార్ ఖర్చు కట్టుకున్న ఉగ్రవాద కోటని నేల కూర్చాయి. బహవల్పూర్లో మసూద్ అజార్ ఏకంగా యూనివర్సిటీ పెట్టి పోరగాలని, కొత్త యుక్త వయసులో ఉండే యువకులను తీసుకొచ్చి వాళ్ళకి ఉన్మాదాన్ని నేర్పించి వాళ్ళని ఉగ్రవాదులుగా తయారు చేసి, మానవ బాంబులుగా తయారు చేసి, ఆ సాయుధులుగా తయారు చేసి, ఆయుధాలు ఎలా వాడాలో నేర్పించి భారతదేశంలోకి వదిలే ప్రయత్నం చేస్తున్నాడు ఈ మసూద్ అజార్. ఈ మసూద్ అజార్ తప్పించుకుపోయాడు భారతదేశం నుంచి. ఇతన్ని కాల్చి పడేయాల్సిన అవసరం భారతదే అవకాశం దొరికినప్పటికీ ఊహించని విధంగా భారతదేశాన్ని నుంచి తప్పించుకుపోయి మళ్ళీ భారత్ పైనే గురిపెట్టాడు ఈ మసూద్ అజార్. ఇప్పటికే మసూద్ అజార్కి అమెరికా నుంచి అందిన ఆర్థిక సహాయం మసూద్ అజార్కి పాకిస్తాన్ ప్రభుత్వం అందించినట్టుగా తెలుసు. మసూద్ అజార్ కోల్పోయిన యూనివర్సిటీని పునర్నిర్మించడానికి ఐఎస్ఐ ఫండ్స్ ఇచ్చింది. మసూద్ అజార్కి మళ్ళీ ఆర్థిక పటి పరిపుష్టి కల్పించింది పాకిస్తాన్ ప్రభుత్వం. వీటన్నింటి సాయంతో మళ్ళీ కొత్త కొత్త కుట్రలకు తెరలేపుతున్నాడు. ముఖ్యంగా భారత ప్రధాని నరేంద్ర మోదీని టార్గెట్ చేసుకుంటూ ఈ చర్యలకు పాల్పడాలని భావిస్తున్నట్టుగా ఇవాళ ఇవాళ ఇంటెలిజెన్స్ భారత ఇంటెలిజెన్స్ వర్గాలు బయటపెట్టాయి. నిన్న ఆ సెప్టెంబర్ ఎనిమిదవ తేదీనే ఈ మహిళా ముఠాని, ఈ మహిళా ఉగ్రవాద ముఠాని రెడీ చేసినట్టుగా కూడా సమాచారం ఉంది. గతంలో ఐసిస్, అట్లాగే బోకో హరాం, అట్లాగే హమాస్, ఈ మూడు ముఠాలు మహిళల్ని కూడా రిక్రూట్ చేసుకున్నాయి. ఈ మూడు ముఠా ముఠాలు మహిళల్ని హనీ ట్రాప్ కోసం, అంటే మొబైల్ ఫోన్లో కానీ లేకపోతే సోషల్ మీడియా ద్వారా కానీ హనీ ట్రాప్కు పాల్పడి భారత సైనికులు కావచ్చు, భారత నాయకులు కావచ్చు, వాళ్ళని ఆకట్టుకొని ఇక్కడ హనీ ట్రాప్ చేసి వాళ్ళ దగ్గర నుంచి రహస్యాలు కొట్టేయడం. అంతేకాదు, మహి మానవ బాంబులుగా తయారై భారతదేశంలోకి చొచ్చుకొని వచ్చి ఇక్కడ విధ్వంసం సృష్టించడం. అంతేకాదు, మహిళల్ని వలవేసి డబ్బులు ఎరవేసి మహిళల్ని ఈ ఉగ్రవాద ముఠా వైపు మళ్లించడం, ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారు. గతంలో ఐసిస్ ఇండియాలో చాలామంది మహిళల్ని ట్రాప్ చేసింది.
ట్రాప్ చేసి దేశం దాటించిన ఉదంతాలు చాలా ఉన్నాయి. ఈ పరిణామాలన్నింటినీ ఇప్పుడు జైషే మహమ్మద్ కూడా ఇటువంటి విధానాన్ని ఎంచుకొని, మసూద్ అజార్ కూడా ఇటువంటి విధానాన్ని ఎంచుకొని భారతదేశం పైన కుట్రకు పాల్పడుతున్నట్టుగా సమాచారం ఉంది. ఇటువంటి ఉగ్రవాదుల్ని ఏం చేయాలి? కుక్కల్ని కాల్చినట్టు కాల్చి పడేయాలా, ఇంకా వదిలేయాలా? పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలంటే ఇప్పుడు భారతదేశం ఎటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది? మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. లైవ్ అప్డేట్స్ కోసం, లైవ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.